Streaming little star.
ఒక అడవి చివర పెద్ద జలపాతం ఉండేది. దాని పక్కన ఒక సరస్సులో ఒక కొంగ తన పిల్లలతో జీవించేది. తల్లి కొంగ నీళ్ళల్లో నిలబడి చిన్న చేపలు పట్టుకుని పిల్లలకు తెచ్చేది. కానీ పిల్లలు మాత్రం నీళ్ళల్లోకి దిగడానికి భయపడేవి. ఒకరోజు తల్లి కొంగ, మీరు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఇక మీరు కూడా నాతో పాటు నీళ్ళల్లోకి దిగి చేపలు పట్టుకోవడం నేర్చుకోవాలి అంది. అప్పుడు ఒక పిల్ల కొంగ, అమ్మ, నీళ్ళల్లోకి దిగాలంటే నాకు చాలా భయం అంది. మరో పిల్ల, నువ్వుండగా మేమెందుకు కష్టపడాలి, నువ్వే తెచ్చి పెడతావు కదా అమ్మ. ఆ మాటలు విన్న తల్లి బాధపడింది. ఇలాగే ఉంటే ఇవి స్వయంగా ఆహారం సంపాదించుకోవడం నేర్చుకోవు అని ఆలోచించింది. అప్పుడే దారిలో ఒక కుందేలు కనిపించింది. అది తల్లిని అడిగింది, ఏమైంది, ఎందుకు బాధగా ఉన్నావు? తల్లి కొంగ పిల్లల సంగతి చెప్పింది. వెంటనే కుందేలు నవ్వుతూ, నేను ఒక ఉపాయం చెబుతాను, రేపు నీ పిల్లలు నీళ్ళల్లోకి తప్పకుండా దిగుతారు అని చెప్పింది. మరుసటి రోజు కొంగ తన పిల్లలతో సరస్సు దగ్గరికి వచ్చింది. పిల్లలు మామూలుగా ఒడ్డునే కూర్చున్నారు. అప్పుడే పొదల్లోంచి ఒక్కసారిగా కుందేలు దూకింది. దాన్ని చూసి పిల్ల కొంగలు భయపడి వెంటనే నీళ్ళల్లోకి దూకేశాయి. మొదట కంగారు పడ్డ కొద్దిసేపటికి ఆనందంగా నీటిలో ఈదుతూ చిన్న చేపలు, పురుగులు పట్టుకోవడం మొదలెట్టాయి. వాటి మొహాల్లో ఆనందం కనిపించింది. దూరం నుంచి చూస్తున్న తల్లి కొంగ చాలా సంతోషించింది. చూసారా, ప్రయత్నిస్తే ఎంత సులభం అవుతుందో, ఇక మీదట మీరు స్వయంగా ఆహారం వెతుక్కోవాలి అంది. పిల్ల కొంగలు కూడా నవ్వుతూ, ఇక నుంచి ప్రతిరోజు నీతో పాటు మేము కూడా వస్తాం, నువ్వు చెప్పినట్లే వింటాం అమ్మ అని వాగ్దానం చేశాయి. తర్వాత కుందేలు దగ్గరికి వచ్చి, చూసావా, నిజమైన స్నేహితుడు ఎప్పుడు సహాయం చేస్తాడు అని చెప్పింది. ఆ రోజు నుంచి కొంగ, కుందేలు మంచి స్నేహితులయ్యారు. ఒకటి నేల మీద దూకుతూ, మరొకటి ఆకాశంలో ఎగురుతూ ఉన్న ఇద్దరు ఎల్లప్పుడూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ స్నేహంగా జీవించారు. ఈ కథలోని నీతి: ప్రయత్నం చేస్తే ఏ పని కష్టమేమీ కాదు. అలాగే నిజమైన స్నేహితుడు మనకు సరైన సమయంలో సహాయం చేస్తాడు.